ఏ పార్టీలోనైనా నెంబర్ వన్, నెంబర్ టూలే కీలకం. వారిద్దరి మధ్యనే ఎప్పుడూ సాన్నిహిత్యం ఎక్కువగా ఉంటుంది. అదే సమయంలో ఏమైనా పొరపచ్చాలు వచ్చినా ఆ ఇద్దరి మధ్యనే వస్తాయి. ఎంతలా కలిసిమెలిసి ఉన్నా రాజకీయం ఇది ఇది నిరంతరం సాగే నదిలాంటిది. ఎన్నో కీలకమైన పరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. నూటికి నూరు శాతం అగ్రనాయకులు ఇద్దరూ ఒకే అభిప్రాయంగా వచ్చే అవకాశాలు ఉండవు. అయితే వాటి మీద సర్దుకుపోతే ఏ వివాదమూ లేదు. కాదు అనుకుంటేనే గోరంతలు కొండంతలవుతాయి. ప్రస్తుతం సోషల్ మీడియాలో కానీ బయట కానీ జరుగుతున్న ప్రచారం పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఈ విషయాలను చూస్తే అవునా నిజమేనా అనే అంతా అనుకునే విధంగా చర్చ అయితే ఉంది. జనసేనలో పవన్ నాయకుడైతే nadendla manohar డిప్యూటీగా ఉన్నారు. ఈ ఇద్దరి అనుబంధం చాలా గొప్పది. అన్నదమ్ముల మాదిరిగా ఇద్దరు ఉంటారు. పార్టీ కష్టకాలంలో చేరారు nadendla manohar. ఆయన జనసేనకు ఒక రూపం ఇవ్వడంలో తన వంతుగా పాటుపడ్డారు. దాదాపు పాతికేళ్లకు పైగా రాజకీయ అనుభవం ఉన్నవారు nadendla manohar. ఉమ్మడి ఏపీలో రెండుసార్లు గెలిచి ఉపసభాపతి, సభాపతి పదవులను సమర్థంగా నిర్వహించిన వారు. అటువంటి నాదెండ్ల రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ విభజన చేశాక ఏపీలో ఏమీ కాకుండా పోతే తన భవిష్యత్తు రాజకీయాన్ని ఏ టీడీపీలోనో వైసీపీలోనో చూసుకోలేదు. ఆయన జనసేనను నమ్మారు. అలా జనసేనలో చేరి తన వంతుగా పార్టీకి సేవలు అందిస్తూ వచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో జనసేన ఓటమి చవిచూశాక ఆ పార్టీ నుంచి చాలామంది బయటకు వెళ్లిపోతే నాదెండ్ల కనిపెట్టుకుని ఉన్నారని కూడా అంతా గుర్తు చేస్తారు. పవన్ ఆలోచనలు, ఎత్తులు, వ్యూహాల వెనుక ఆయన కూడా ఉన్నారని చెప్తారు. ఈ ఇద్దరూ కలిసి రెండు వేల ఇరవై నాలుగులో జనసేనను అధికార కూటమిలోకి భాగస్వామ్యం చేయడంలో కీలక పాత్ర పోషించారన్నది వాస్తవం. అటువంటి నాదెండ్ల మనోహర్కి పవన్కి మధ్యలో ఇప్పుడు ఏదో గ్యాప్ ఉందని అంటున్నారు. అది నిజంగా నిజమేనా అన్నది కూడా అంతా చర్చించుకుంటున్నారు. అయితే జనసేన అధికారంలోకి వచ్చాక పార్టీలో చేరికలు పెరిగాయి. మరీ ముఖ్యంగా వైసీపీ నుంచి పెద్ద ఎత్తున నాయకులు జనసేనలోకి వస్తున్నారు. వారిలో బిగ్ షాట్స్ కూడా ఉంటున్నారు. అలా వస్తున్న వారిని అందరినీ తీసుకోవాలని పవన్ భావిస్తున్నారని అంటున్నారు. అయితే వచ్చిన వారు అందరినీ తీసుకుంటే జనసేన ఇబ్బందులు పడుతుందని, మళ్లీ కొత్త సీసాలో పాత సారాగా వ్యవహారం ఉంటుందని నాదెండ్ల వీటి మీద విభేదిస్తున్నారని వార్తలు వస్తున్నాయి. ఉత్తరాంధ్ర నుంచి ఒక వైసీపీ బిగ్ షాట్ జనసేనలో చేరేందుకు దాదాపుగా రంగం సిద్ధం చేసుకున్నారని సమాచారం. ఆయనకు జగన్ అన్ని విధాలుగా పదవులు ఇచ్చినా ఆయన ఫ్యూచర్ పాలిటిక్స్ కోసం జనసేనను ఆశ్రయిస్తున్నారు. ఇక గోదావరి జిల్లాకు చెందిన మరో సీనియర్ నేత, కాపు నాయకుడు జనసేనలోకి చేరేందుకు రెడీ అని అంటున్నారు. మరీ ముఖ్యంగా ఈ ఇద్దరు నాయకుల చేరిక మీద నాదెండ్ల తన అభ్యంతరాలను తెలియజేశారని అంటున్నారు. అయితే పార్టీ ఎదగాలన్నా వైసీపీ దెబ్బతినాలన్నా ఈ రకంగా నాయకులను చేర్చుకోవడంలో తప్పు లేదని జనసేన అధినేత భావిస్తున్నారని, ఇలా తామరతంపగా నాయకులు వచ్చి చేరితే పార్టీ పునరావాస కేంద్రంగా మారుతుందని నాదెండ్ల అంటున్నారని ప్రచారం సాగుతోంది. మొత్తానికి చూస్తే ఈ విషయంలోనే ఇద్దరు అగ్రనేతల మధ్య విభేదాలు వచ్చాయని చెప్తున్నారు. దానికి తోడు నాగబాబు ఎమ్మెల్సీ కావడం, ఆయనకు మంత్రి పదవి ఇస్తారని ప్రచారం సాగడంతో కూడా జనసేనలో కొత్త రాజకీయాన్ని సృష్టిస్తుందని అంటున్నారు. మొత్తానికి చూస్తే పుకార్లుగా వినవస్తున్న ఈ ప్రచారంలో ఎంత వాస్తవం ఉందో తెలియదు. కానీ ఈ ఇద్దరు నేతల మధ్య సరిగ్గా మాటలు కూడా లేవని అంటున్నారు. రాజకీయాల్లో ఏం జరిగినా ఆలస్యంగా అయినా విషయం బయటకు వస్తుంది. సో జనసేనలో ఏం జరుగుతుందో చూడాల్సిందే.